ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ జంప్ జలానీల సంఖ్య ఇంకా పెరుగుతూ పోతూ ఉంటుంది. కొందరు గోడ మీద పిల్లుల్లాగా అవకాశం కోసం ఇటు వస్తే ఇటు, అటు వస్తే అటు, ఇంకా చాలామంది అటు గోడ మీద పిల్లులాగే ఉన్న ఉన్న వాళ్ళ సంఖ్య కూడా తక్కువేం లేదండి. ఇటువైపు ఏదో అవకాశాలు రావట్లేదు, మనం కోరుకున్న అంటే మనం ఈ పార్టీ నెత్తి మీద కిరీటం పెట్టట్లేదు అనుకున్న వాళ్ళు ఇంకొక పార్టీ నెత్తి మీద కిరీటం పెడతాదని చెప్పి అక్కడికి పోతే అక్కడికి పోయిన తర్వాత అర్థమవుతూ ఉంది, అరే అటు సైడ్ ఉన్నా కనుక బాగుండేది అని. అటువంటి అభిప్రాయం చాలామందిలో ఉందిలేండి. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వట్లేదు అను, కోరుకున్న సీట్ ఇవ్వట్లేదు అను, తెలుగుదేశం పార్టీ వైపు Jana Sena పార్టీ వైపు వెళ్తే ఓ బ్రహ్మాండంగా అవకాశాలు ఉండే అని చెప్పి పోయిన వాళ్లకు గట్టిగానే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ సీట్లు ఆశించే వాళ్ళు ఉన్నారు. పొత్తులో భాగంగా Jana Sena కి ఇరవై నాలుగు వేలే, tdp లో ఉన్న వాళ్ళని అడ్జస్ట్ చేసి నానా కష్టాలు పడుతున్నారు. ఇంకిటు తెలుగుదేశం పార్టీ కథ పక్కన పెడితే Jana Sena అక్కడగానే ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అటు లేని వాళ్ళు లేకుంటే మనం బలమైన వాళ్ళం అవుతాం అనుకుంటే వైసీపీ tdp లో ఉన్న వాళ్ళు Jana Sena వైపు పోతున్నారు, చివరి నిమిషంలో అయినా టికెట్ తన్నుకొని పోతాము అని. బహుశా అలాంటి లిస్టులోనే ఇప్పుడు చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే శ్రీనివాసులు కూడా చేరారు. తనకు టికెట్ ఇవ్వలేదు వైసీపీ. సో తను ఈరోజు నేరుగా వెళ్ళి Jana Sena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కలిశారు. అలా కలిసి బయటకు వచ్చారో లేదో ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసి బయటకు పంపించేసింది. ఆయన వైసీ వైసీపీ నుంచి సస్పెండ్ చేశారు. సో పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కొంచెం బలంగా ఉన్నాయని భావిస్తున్న ఉమ్మడి చిత్తూరు జిల్లా, చిత్తూరు అయినా తిరుపతి అయినా మదనపల్లి లాంటి చోట్ల అయినా కాసింత ప్రభావం చూపించగలిగే వాళ్ళను Jana Sena తీసుకోవాలనుకుంటుంది. వీలైతే చిత్తూరు జిల్లాలో అయినా ఒకటి రెండు సీట్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళను బరిలోకి దించుదామని చెప్పి అనుకుంటున్నట్టున్నారు. తిరుపతి నుంచి కూడా మోస్ట్ ప్రాబబ్లీ Jana Sena నే పోటీ చేయొచ్చు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. లేదు పవన్ కళ్యాణే పోటీ చేసే అవకాశం ఉంది అని అటువంటి వార్తలు కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సో పవన్ కళ్యాణ్ పోటీ చేసినా లేదని Jana Sena నుంచి వేరే వాళ్ళు పోటీ చేసినా ఆడ కాసింత ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసం కాసింత బలమైన నాయకులు కావాలి, సొంత సామాజిక వర్గం అంటే మరింత పనికి వస్తుందని పవన్ కళ్యాణ్ కూడా కొందరి మీద దృష్టి పెట్టినట్లుగానే ఉన్నారు. సో ఇందులో భాగంగానే చిత్తూరు ఎమ్మెల్యేనే అయితే Jana Sena లోకి చేర్చుకుంటున్నారు. మరో రెండు రోజులు ఆ చేరిక ఉంటుందట. మరి ఆయన చేరిన తర్వాత ఏమన్నా Jana Sena చిత్తూరు టికెట్ ఏమన్నా అడుగుతుందా tdp వాళ్ళు? లేదు అంటే తిరుపతి టికెట్ అడిగి ఏమన్నా ఈ శ్రీనివాసులను ఏమైనా తిరుపతి నుంచి పోటీ చేయిస్తారా? లేకపోతే అవేమీ లేకుండా తర్వాత సముచిత స్థానం ఇస్తాం, ఇప్పుడైతే Jana Sena అభ్యర్థుల గెలుపు కోసం ఆ జిల్లాలో పని చేయండి అని చెప్పి చెబుతారా? ఏం చేస్తారో తెలియదు. మొత్తం మీద రెండు రోజులు Jana Sena లో చేరుతున్నారు. ఈరోజు అయితే పవన్ కళ్యాణ్ కలిశారు. అలా కలవగానే ఇలా వైసీపీ సస్పెండ్ చేసి పంపించేసింది.